నిన్నగాక మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలలో గౌరవనీయులు ప్రభుత్వ విప్పు ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య గారు మాట్లాడుతూ ఈ యాదగిరిగుట్ట పరిసర ప్రాంతం, అదేవిధంగా తెలంగాణలో ఉన్న పుణ్యక్షేత్రాలన్నింటి మీద ఒక అవగాహనతోటి మాట్లాడి పంతుల విషయంలో, వారి యొక్క పిల్లల చదువుల విషయంలో, అదేవిధంగా ఉద్యోగాల బదిలీ విషయంలో లేవనెత్తిన అంశాలపై మాట్లాడుతూ వారు ఏమనడం జరిగిందంటే, ఇక్కడ ఉద్యోగ బదిలీలు అనేటివి కామన్గా జరుగుతూ ఉంటే 14 ఏళ్ళ నుంచి ఆగిపోతుంది, వాటిని ఆపాల్సిన అవసరం లేదు. కానీ పిల్లల చదువుల కోసం ఎడ్యుకేషన్ పరంగా ఒక 6 నెలలు మాత్రం అవకాశం ఇవ్వండి, ఆ తర్వాత వాళ్ళు స్టడీస్ అయిపోతే ఆ తర్వాత మీరు ఏ డిసిషన్ తీసుకుంటారో ఆ డిసిషన్ కట్టుబడి ఉంటాము. ఎందుకంటే ఎడ్యుకేషన్ ఇయర్ మధ్యలో ఉంది కాబట్టి పిల్లల ఎడ్యుకేషన్ పాడవుతుందని తెలియజేస్తూ అక్కడ కొండ సురేఖ గారికి, గౌరవ స్పీకర్ గారికి తెలియజేయడం జరిగింది. దాన్ని పట్టుకొని ఇక్కడ బీఆర్ఎస్ బీజేపీ నాయకులు ఏదో 2 కోట్ల రూపాయలు తీసుకుంటూ కోటి రూపాయలు తీసుకుని తెలియజేస్తూ ఉన్నారు, పత్రికా ముఖంగా చెప్తా ఉన్నారు. కానీ అది శుద్ధ తప్పు. ఏ చర్చకు వస్తారో రండి. 2 కోట్ల రూపాయలు తీసుకునే వ్యవహారంలో మేమందరం పట్టణ పార్టీ తరఫున మేమందరం ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి పాదాల చెంత పాదాలు కొడతాం, మీరు కూడా కొట్టండి అని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఉద్యోగ బదిలీల విషయంలో మీకు నైతిక హక్కు ఎక్కడిదా? 10 ఏళ్ళు ఒక రిటైర్డ్ అయిన ఈవోని ఇక్కడ ఉంచి 10 ఏళ్ళు చేయించారు ఆమెతోటి, మీకెక్కడదండి నైతిక హక్కు ఉద్యోగ బదిలీల విషయంలో మాట్లాడడానికి? ఇక్కడ స్టేట్ గవర్నమెంట్లో ముఖ్యమంత్రి ఉంటాడు, సెంట్రల్ గవర్నమెంట్లో ప్రధానమంత్రి ఉంటాడు, మీరు మాట్లాడతారానే? దయ్యాలు వేదాలు వల్లించినట్టున్నాయి ఈ యొక్క పనిని చూస్తూ ఉంటే. ఖబర్దార్ బీజేపీ బీఆర్ఎస్ కార్యకర్తలారా, ఏదైనా ఆరోపణలు చేసే ముందు మీరు నిఖార్సుగా తెలుసుకొని మాట్లాడండి. ఈ చిల్లర మల్లర రాజకీయాలు గౌరవ ఎమ్మెల్యే గారి మీద, ఈయన దానవీర శూరకర్ణ అని ఈయన పేరుంది, అటువంటి ఆయనను పట్టుకొని ఈయన పైసలకు పోయిందంటే తప్పు ముచ్చట. మీరు ఒక్కటే విషయం తెలుసుకోండి, ఏది దేనికైనా సిద్ధం, కానీ ఇట్లాంటి చిల్లర మల్లర రాజకీయాలు చేసుకుని బంద్ చేసుకోండి అని తెలియజేస్తా ఉన్నాం.